ప్రభువునందు ప్రియాతి ప్రియులైన మీకందరికీ రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాల సమయమందు అనేక శుభములు తెలియచేస్తూ మిమ్మును ప్రభువైన దేవుడు నిత్యుడగు ఆ తండ్రి నిండార ఆశీర్వదించి తన సన్నిధి కాంతి మీ మీద ప్రకాశింపచేసి మీకు ఆలోచన చెప్పి మిమ్మును ఆశీర్వదించునుగాక. ప్రియులారా, దైవ గ్రంథమైన పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి కీర్తనల గ్రంథము ముప్పై రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనము నుండి ఈ దిన వాక్య భాగమును చదువుకుందాం. కీర్తనలు ముప్పై రెండు ఎనిమిది. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నీకు ఉపదేశము చేసెదను, నీవు నడవవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను. నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని ప్రభువైన దేవుడు సెలవిస్తూ ఉన్నారు. ప్రియులారా, ఈ కీర్తన ఆరంభమును జ్ఞాపకం చేసుకున్నట్లయితే అసలు ఈ కీర్తన భావమే క్షమాపణ లేక క్షమింపబడినవాడు అర్థం. ప్రియులారా, ఇది దావీదు గారు రచించిన కీర్తన. మొదటి వచనంలో తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, తన పాపమునకు ప్రాయశ్చిత్తము నొందినవాడు ధన్యుడు, యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటూ నాలుగు అద్భుత ఆశీర్వాదములతో ఈ కీర్తన ఆరంభమవుతోంది. మొదటిదిగా తన అతిక్రమములకు పరిహారము నొందినవాడు, పరిహారం చేసుకొనినవాడు కాదండి, పరిహారము నొందినవాడు. అవును, దేవుడే మన ప్రతి అతిక్రమము కొరకు పరిహారము చేసేశాడు. ఆయన మన అతిక్రమముల నిమిత్తము గాయపరచబడ్డాడు, మన దోషముల కొరకు నలగొట్టబడ్డాడు, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను. మనము పాపం విషయమే చనిపోయి నీతి విషయమే జీవించినట్లు ఆయనే మన పాపములను మ్రాను మీద మోసుకొనెను.
నా ప్రియులారా, ఎంత అద్భుత సత్యం ఇది. ఆయన మన పాపములన్నీ మోసుకొని పోయిన దేవుని గొర్రె పిల్లగా తన్ను తాను ఆ శిలువపై బలిగా అర్పించుకున్నట వలన మన పాపములకు పరిహారం జరిగిపోయింది, ప్రాయశ్చిత్తం జరిగిపోయింది. నాలుగో అధ్యాయం పదో వచనం మొదటి యోహానులో, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. కనుక ప్రియులారా, నీ నా పాపములన్నిటి కొరకు కూడా పరిహారము ప్రభువు చేసేశారు. నువ్వు అది తీసుకోవాలంతే. You must receive it with faith. విశ్వాసముతో ఆయన ఇచ్చిన పరిహార పరిహారమును, ఆయన చేసిన ప్రాయశ్చిత్తముతో కూడిన పరిహారమును, ఆయన తెచ్చి ఇచ్చిన విమోచనను అంగీకరించాలి అంతే. ఆహారం సిద్ధపరచబడింది, చాలా సంతోషం. అయితే దాన్ని తింటేనే కదా మనకు బలం వచ్చేది, అంగీకరిస్తేనే కదా ఆ ఆనందం వచ్చేది. నా ప్రియులారా, మన కొరకు ఆ శిలువపై ప్రాణదానమును చేసి, పాపములకు ప్రాయశ్చిత్తము చేసి, పాప విమోచనను తెచ్చి ఇచ్చిన యేసుక్రీస్తు వారి ప్రేమను కొనియాడుచు ఆయన ఇచ్చిన విమోచన కొరకై హృదయపూర్తి వందనములు చెల్లించినట్లయితే ఆ ఆనందం మనదవుతుంది. ఆయనను మన సొంత రక్షకుని అంగీకరించి ఆయన తెచ్చి ఇచ్చిన ఈ విమోచనను, పరిహారమును కృతజ్ఞతతో స్వీకరిస్తే మనం రక్షణ పొందేవారిగా, ఆనందభరితులమయ్యే వారిగా ఉన్నాం. కనుక మన అతిక్రమ పరిహారమును, మన పాపమును ప్రాయశ్చిత్తమును కూడా మనకు అనుగ్రహించబడింది. కనుక మనం ధన్యులం ప్రియులారా. ఇప్పుడు దేవుడే మనమును మనలను నిర్దోషిగా తీరుస్తున్నాడు. మన మన పాపములు మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దోషములను నిర్దోషిగా మనం తీర్చి, ప్రతి పాపమును క్షమించి మనల్ని నిర్దోషులుగా తీరుస్తాడు, పవిత్రులుగా చేస్తాడు. కాబట్టి నిర్దోషత్వాన్ని మనం పొందేవారిగా ఉంటున్నాం. అలాగే ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. కనుక ఆత్మలో శుద్ధీకరించబడిన ఈ హృదయములో దేవుని యథార్థ హృదయంతో వెంబడించేందుకొరకు అప్పగించుకున్న వారందరూ ధన్యులే. చెల్లి, నా తమ్ముడా, ఓ అన్నా, ఓ అక్క, చేతులు చాపి బ్రతిమలాడుతున్నాను, నీకోసం పరిహారం జరిగిపోయింది.
నీకోసం ప్రాయశ్చిత్తం జరిగిపోయింది. ఆయన నిన్ను నిర్దోషిగా తీర్చి తన ఆత్మ నీలో ఉంచి నిష్కపటిగా నిర్దోషిగా నిన్ను చూచేందుకు ఇష్టపడుతున్నాడు. నీవెందుకు ఆలస్యం చేయాలి? ఎందుకు ఈ పాపముల్లోనే ఉండి మరణాన్ని సమీపించాలి? నరకాగ్నికి ఎందుకు పోవాలి? నీకింత గొప్ప అవకాశము, ఆధిక్యత నీ ఎదుట ఉంటుండగా ఎందుకు తిరస్కరించాలి? ఈరోజే ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని అంగీకరించి ఆయన తెచ్చి ఇచ్చిన రక్షణ, ఈ విమోచనను బట్టి కృతజ్ఞతలు చెల్లించి దాని ఆశీర్వాదమును అనుభవించటమే మన వంతు. ఇటువంటి వారికి ఈ కీర్తనలో పన్నెండు ఆశీర్వాదములు ఉంటున్నాయి. పన్నెండు ఆశీర్వాదములు ఉంటున్నాయి. ఐదో వచనంలో చూడండి, అంటున్నాడు ఆయన, నీవు నా పాప దోషమును పరిహరించి ఉన్నావు. రెండవదిగా, భక్తి గల వారందరూ నీ దర్శన కాలమున భక్తి గల వారందరూ నిన్ను ప్రార్థన చేయుదురు. ఆయనకు ప్రార్థన చేసే భాగ్యం. ప్రియులారా, అలాగుననే ఆ విస్తార జల ప్రవాహం పొరలు వచ్చిన నిశ్చయముగా అవి వారి మీదికి రావు. విస్తార జల ప్రవాహములు పొరలి వచ్చిన నిశ్చయంగా వారి మీదికి రావు. నా దాగుచోటు నీవే, శ్రమలో నుండి నీవు నన్ను రక్షించదవు. విమోచన గానములతో నీవు నన్ను ఆవరించదవు. తర్వాత నీకు ఉపదేశము I mean నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గము నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అంటూ ప్రభు అద్భుత వాగ్దానాలు చేస్తూ ఉన్నాడు. ప్రియ చెల్లి, నా తమ్ముడా, ప్రభు అయిన యేసుక్రీస్తును నీ రక్షకునిగా అంగీకరించినట్లయితే అద్భుతమైన ఆశీర్వాదములు నీవవుతాయి. కనుక దైవవాక్యం అంత స్పష్టంగా చెప్పే అద్భుత సత్యం ఈ పన్నెండు విషయాలు మరల జ్ఞాపం చేస్తా. మొదటిది, మన పాప దోషమును పరిహరించి ఉన్నాడు.
రెండవది, మన పాపము ప్రాయశ్చిత్తము జరిగిపోయింది. మూడవది, మన నిర్దోషిగా ఆయన ఎంచాడు. నాలుగవది, ఆత్మలో కపటము లేని వానిగా చేశాడు. ఐదవది, ఆయనకు ప్రార్థించే వారిలో దర్శనమందు ఆయన దర్శన కాలములో ఆయన ప్రార్థించే వారిగా ఉండుట. ఆరవది, విస్తార జల ప్రవాహం వారి పొరలు పొర్లి రావని, నిశ్చయంగా వారి మీదికి రావు. ఏడవది, దాగుచోటు ఆయనే. ఎనిమిదవది, శ్రమలో నుండి రక్షించబడెదరు. తొమ్మిదవది, విమోచన గానములతో ఆవరించబడతారు. పదవది, ఉపదేశం చేస్తాడు. పదకొండవది, నడవలసిన మార్గమును బోధిస్తాడు. పన్నెండవది, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అన్నారు. కాబట్టి పదవచనంలో యెహోవా నమ్మిక ఉంచువాని కృప ఆవరించుచున్నది అని. ఇంత అద్భుతమైన వాగ్దానాలు కలిగినటువంటి దేవదేవుని యొక్క ఈ ఆశీర్వాదములను మీరును తప్పక అనుభవించి ఆనందించేందుకు గాను ఆహ్వానించబడుతూ ఉన్నారు. ప్రియులారా, కీర్తనాకారుడు పదహారవ కీర్తనలో ఏడవ వచనంలో ఇలా అంటున్నారు. కీర్తనాకారుడు అనగా దావీదు పదహారవ కీర్తనలో ఏడవ వచనంలో ఇలా అంటున్నారు. ఏడవ వచనం, నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియం నాకు బోధించుచున్నది. నాకు ఆలోచనకర్త, నాకు ఆలోచన చెప్పే నా దేవుడు అంటున్నాడు. డెబ్భై మూడవ కీర్తనలో కూడా, డెబ్భై మూడవ కీర్తనలో డెబ్భై మూడవ కీర్తన ఇరవై నాలుగు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు, నీ ఆలోచన చేత నన్ను నడిపించెదవు. యెషయా గ్రంథము పదకొండవ అధ్యాయము రెండవ వచనములో యెహోవా ఆత్మ జ్ఞాన వివేకములకు ఆధారమగు ఆత్మ, ఆలోచన బలములకు ఆధారమగు ఆత్మ, తెలివియు యెహోవా భయభక్తులను పుట్టించు ఆత్మ అతని మీద నిలుచును. ఆలోచన బలములకు ఆధారముగా ఆత్మ నీ మీద నిలిచి ఉండేదిగా ఉన్నదని వాక్యం చెప్తా ఉంది. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో ఆయన ఎంత జ్ఞానవంతుడో కూడా మనం చూడగలం. ఇరవై ఎనిమిదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, జనులు సైన్యములకు అధిపతి యెహోవా చేత నేర్చుకొందురు, ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. ఆశ్చర్యకరమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. అలాగే యిర్మీయా గ్రంథం ముప్పై రెండవ అధ్యాయంలో పంతొమ్మిదవ వచనంలో, ముప్పై రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో, ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు, క్రియలు జరిగించే విషయంలో శక్తి సంపన్నుడవు, వారి ప్రవర్తనలు బట్టి వారి క్రియా ఫలమును బట్టి అందరికి ప్రతిఫలమిచ్చుటకై నరపుత్రుల మార్గములన్నిటిని నీవు కన్నులారా చూచుచున్నావు. ఆలోచన విషయంలో నీవే గొప్పవాడవు అని చేస్తున్నా. ప్రకటన మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో కూడా, ప్రకటన గ్రంథము మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనంలో, నీవు ధనవృద్ధి చేసుకున్నట్లు అగ్నిలో పుటం వేణు బంగారమును, నీ దిశమల సిగ్గు కనబడకుండా ధరించుకున్నట్టు తెల్లని వస్త్రములను, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నుల కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. ప్రియులారా, నీకు దృష్టి కలుగునట్లు నీ కన్నులకు కాటుకను నా యొద్ద కొనుమని నీకు బుద్ధి చెప్పుచున్నాను. నీకు చక్కని ఆలోచన చెప్పేవాడు నేనుండగా నీవెందుకు నీ సొంత ఆలోచనలతో నాశనానికి పోతావు, నష్టం తెచ్చుకుంటావు? చాలామంది ఇలా చేస్తారు. అన్న అరవిందం గారు తన కొడుకు డేవిడ్ కారు ఒకటి కొని, నాన్న ప్రార్థన చేయండి నేను కారు కొనుక్కున్నాను అని చెప్తే, అప్పుడు ఆయన అడుగుతున్నారట, ఏమిరా ఇది కొనే ముందు ప్రార్థన చేయించుకున్నావా, కొనేసిన తర్వాత ప్రార్థన ఎందుకురా అన్నట్ట. అంటే నువ్వు కొనే ముందే, ఏదైనా పని చేసే ముందే, ఎక్కడికైనా వెళ్ళే ముందే నీవు ప్రార్థన చేసి ఆయన ఆలోచనను తీసుకొని అప్పుడు చేస్తే, అప్పుడు కొంటే, అప్పుడు వెళ్తే ఆ పని సఫలమవుతుంది. అప్పుడు కృతజ్ఞత చెల్లించే వారిగా ఉంటాం. అంతేకాని అంత మన ఇష్టానుసారంగా చేసేసుకుని నష్టం కలిగిన తర్వాత లేక బాధ కలిగిన తర్వాత అప్పుడు ప్రార్థన చేసుకుందామంటే అయ్యో పోయింది పోయింది, తిరిగి సమకూర్చుకోవడం చాలా కష్టం. క్షమాపణ పొంది తిరిగి పొందవచ్చు అంతే. కాబట్టి జ్ఞాపం చేసుకుందాం, మనకు ఆలోచన చెప్పే దేవుడు ఉండగా ఎందుకు మన సొంత ఆలోచనల వెంట వెళ్ళాలి? నేడే ప్రభువైన యేసుక్రీస్తును సొంత రక్షకునిగా, సొంత ఆలోచనకర్తగా, నీకు ఆలోచన చెప్పేవానిగా, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేటువంటి వానిగా ఆయన అంగీకరిస్తే అద్భు అద్భుతము ఆశ్చర్యము, నీ కార్యములన్నీ సఫలమవుతాయి. ప్రార్థిస్తాను. ప్రేమగల నాయనా, పరిశుద్ధులకు తండ్రి, మా కొరకు సిద్ధపరిచిన గొప్ప రక్షణకి స్తోత్రాలు. మీ ఆలోచన చేత మమ్మల్ని నడిపించేందుకు మా మీద నీ దృష్టి ఉంచినందుకే స్తోత్రాలు. ఆ విధంగా అర్థం చేసుకుని అన్ని విషయాల్లో నీ ఆలోచనను తీసుకొని సమస్తము జరిగించేందుకు మాకు సహాయము చేయమని యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధితో మీరు ఆశీర్వదించబడుదురు గాక. ఆమేన్, ఆమేన్.